హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రేషన్ పంపిణీకి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. రేషన్కి బదులుగా డబ్బులు పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే మీకు బియ్యం వద్దంటే గనక డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారన్నమాట. సో ఈ విధానాన్ని ఎప్పటి నుండి ప్రారంభిస్తారు, ఎంత డబ్బులు అకౌంట్లో వేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్లో మరొక సంచలనం, రేషన్ పంపిణీకి బదులుగా డబ్బులు జమ చేస్తామంటున్న చంద్రబాబు. అవును, రేషన్ పంపిణీకి బదులుగా డబ్బులు జమ చేస్తామని, అంటే రేషన్ వద్దని ఎవరైతే అంటారో వారికి సంబంధించి త్వరలోనే వివరాలు తీసుకుంటామని, ఆ తరువాత వాళ్ళందరి ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని అంటున్నారు. సో ఎంత ఇస్తారనేది చూసుకుంటే ఒక కిలో బియ్యానికి సంబంధించి ఇరవై రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీరు ఎన్ని కేజీలు తీసుకుంటే దానికి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కందిపప్పుకు సంబంధించి బయట మార్కెట్లో రేట్ ఎంత ఉందో దానికి సంబంధించి, అలాగే బయట పంచదార మార్కెట్లో రేట్ ఎంత ఉందో దానికి సంబంధించి కూడా డబ్బులు దాదాపుగా వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు అన్నిటికీ కలిపి విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో నిన్న జరిగిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. సో రేషన్ పంపిణీని మనం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తున్నామో ఇందులో భాగంగానే తొందరలోనే రేషన్ మాకు వద్దని ఎవరైతే అంటారో వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని, వాళ్ళు నచ్చిన షాపు దగ్గర ఆ డబ్బులతో కొనుక్కోవచ్చని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎంత ఇస్తారనేది క్లారిటీగా చెప్పలేదు. సో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే బియ్యాన్ని బట్టి చూసుకుంటే కిలోకి ఇరవై రూపాయల చొప్పున ఇచ్చే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఉదాహరణకి ఒక కుటుంబం ఇరవై కిలోల బియ్యం తీసుకుంటే వారికి సంబంధించి నాలుగు వందల రూపాయల వరకు వస్తాయి. ఇక మిగిలిన కందిపప్పు, పంచదార ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికీ కలుపుకొని దాదాపుగా వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు రేషన్ ఎవరైతే వద్దంటారో వాళ్ళ ఖాతాల్లో విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ జూన్ ఎండింగ్లో లబ్ధిదారుల దగ్గర నుంచి ఇలా ఆప్షన్లు తీసుకుని నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి వేసే అవకాశాన్ని తీసుకువస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో రేషన్ పంపిణీలో ఇది ఒక కొత్త విధానం అన్నమాట. అంటే డబ్బులు అందించడం అనేది కొత్త విధానం. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.